హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సేమియా కేసరిని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బెల్లంతో ఒకసారి చేసి చూడండి, రుచి అద్భుతంగా ఉంటుంది. ముందుగా సేమియా కేసరిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 1 కప్పు సేమియాలను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాలు మాడకుండా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాలు ఎంత బాగా ఫ్రై అయితే కేసరి టేస్టు అంత బాగుంటుందండి. ఈ విధంగా సేమియాలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతోటైతే సేమియాలను తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వాటర్లో సేమియాలని కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియాలని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేలాగా ఉడికించుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ముట్టుకుని చూస్తే సేమియా మరీ ముద్దయిపోయినట్టుగా కాకుండా 2 ముక్కలుగా విరిగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. తీపి తక్కువ కావాలనుకుంటే 3/4 కప్పు వరకు వేసుకోవచ్చండి. ఒక కప్పుకి ఒక కప్పు కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లము ఇంకా సేమియా బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. మీకు ఇదే స్టేజ్లో కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకోవాలి. మీకు ఇంకా కావాలనుకుంటే బాదము ఇంకా పిస్తాని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లంతో చేస్తే సేమియా కేసరి టేస్టు చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరింత గట్టిపడుతుంది. అంతే, ఎంతో సింపుల్గా సేమియా కేసరి తయారైంది. మన ఛానల్లో మరిన్ని ప్రసాదం రెసిపీస్, స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.